హాయ్ అండి. మనకి తలనొప్పి, విపరీతమైన తలనొప్పి, జలుబు, దగ్గు అవైతే ఈ కాలంలో ఎక్కువగా వస్తుంటాయి కదా. మనం అవి ఇంకా ఏవే మందులు వేసుకోకుండా ఇంట్లోకైతే ఇలాగైతే ట్రై చేయండి. ఫస్ట్ అయితే పొయ్యి వెలిగించుకొని ఇలా గిన్నె పెట్టుకొని అందులో గ్లాసు నీళ్ళు పోసుకోవాలి. ఇంకా చిన్న అల్లం ముక్క వేసుకొని, అల్లం పసుపు వేసుకొని బాగా మరగనివ్వాలి. అది బాగా ఎర్రగా అయ్యే వరకు అయితే మరగనివ్వాలి. మరగనించి గోరువెచ్చగా ఉన్నప్పుడైతే చాయ్ దాంతోన వడగట్టుకొని తాగాలి. ఇలా మనకు తలనొప్పి ఉన్నప్పుడు, మీకు తలనొప్పి ఉన్నప్పుడు ఇలా ట్రై చేయండి. ప్లీజ్ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.